ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం కొలిభీములపాడు గ్రామంలోని శ్రీవల్లి ముద్దసానమ్మ దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. శుక్రవారం ప్రత్యేకంగా శ్రీవల్లి ముద్దసానమ్మ అమ్మవారికి నూట ఎనిమిది బిందెలతో జలాభిషేకం వేద పండితుల చేతన జరపబడింది. భక్తులకు కలిసి ఆలయ అర్చకులు గోశాలతో గిరి ప్రదక్షిణ నిర్వహించి అమ్మవారికి ప్రత్యేక పూజలు, నమస్కారాలు చేశారు. అలంకార ప్రక్రియలో అమ్మవారిని సంపూర్ణంగా అలంకరించి వైభవంగా దర్శనానికి సిద్ధం చేశారు. భక్తులు మరియు స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి పండితుల వేద మంత్రాలను విన్నుతూ భక్తి భావాన్ని ప్రదర్శించారు. మహిళలు, పురుషులు, పిల్లలు తదితరులు ఉత్సాహంగా పాల్గొని ఆలయ పూర్వం నుండి ఏర్పాటు చేసిన సాంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దసరా శరన్నవరాత్రి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, గిరి ప్రదక్షిణలో వేద కీర్తనలు మరియు భక్తి గీతాలతో ఉత్సవాన్ని మరింత ఉజ్వలంగా మార్చారు. ఈ కార్యక్రమం దేవస్థాన సాంప్రదాయాలను కొనసాగించడంలో, భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని అందించడంలో ప్రత్యేకంగా నిలిచింది. దేవస్థానం నిర్వహణ పండితులు మరియు వాలంటీర్ భక్తులకు సహకారం కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ విధంగా శ్రీవల్లి ముద్దసానమ్మ దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు గ్రామ ప్రజలకు, భక్తులకు మరియు ప్రాంతీయ సాంప్రదాయాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.